హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇది శనివారం రోజు వీడియో అండి. అయితే నేను సండే రోజు వీడియోస్ ఏమీ పిల్ల పెట్టనండి, ఎందుకంటే నాకు కొంచెం ఫాలోయింగ్ తక్కువ కదా, అందువలన నేను సండే రోజు పెట్టను. మళ్ళీ సోమవారం నుంచి శనివారం దాకా వీడియోస్ పెట్టుకుంటా వస్తాను. అయితే అదివరకు సాయంత్రం పూట పెట్టేదాన్ని అండి ఆరు గంటలకి. తర్వాత టైం మార్చాను కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు కదా, ఇక అలాగే పెట్టుకుంటా వస్తున్నాను. అయితే ఈరోజు ఏమంటే శనివారం రోజు వీడియో, ఈరోజు సోమవారం కదా, ఈరోజు పన్నెండు గంటలకి అప్లోడ్ చేస్తున్నానండి, తప్పకుండా చూడండి. అయితే ఈ వీడియోలో ఏమంటే శనివారం రోజు నేను టిఫిన్ ఏం చేశాను, అలాగే సాయంత్రం పూట పొద్దున పూట పూజ చేసుకోవటానికి కుదరలేదు. ఇక సాయంత్రం దీపారాధన అదంతా చేసుకున్నాను. అలాగే తులసి కోట దగ్గర కూడా దీపారాధన దీపం వెలిగించుకున్నాను. ఇంకా అలా టిఫిన్ వచ్చేసి దోశలు వేసాను. అలాగే అన్నం ఉంటే సద్దన్నం నేను పడేనండి. అలాగే ఇంకా దాన్ని కొంచెం నిమ్మకాయ కలిపి పులిహోరలాగా చేశాను. అదంతా వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇక నా డైలీ వేర్ పనులు కొన్ని ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసి చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే యూట్యూబ్ కొంతమందికి రికమెండ్ చేసిద్దంట. లైక్స్ పెడితే హైప్ ఆప్షను ఓపెన్ అయిద్ది అనమాట. హైప్ మీద క్లిక్ ఇవ్వండి. క్లిక్ చేస్తే హైప్ ఆప్షను నాకు పాయింట్స్ వస్తాయి. ఓకేనా? ఇంక ఇదిగోండి వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇక కొంచెం పీస్ పీస్గా తెల్లారుతూ ఉంది అప్పుడప్పుడే. ఇంకా లైట్లన్నీ వేసుకొని నేను ఇంకా బయటకు వచ్చేటప్పటికి ఇక వాకిలి తెల్లారిపోయిందనమాట. ఇక వాకిలంతా చిమ్మేస్తూ ఉన్నాను. ఈ ముగ్గు వరకు కుచ్చి చీపురు పెట్టి ఊడ్చేస్తానమాట. అదే ఏమంటే ఆ కుచ్చి చీపురు అనుకోండి చక్క చక్కగా పోయిద్ది అనమాట. పుల్లల చీపురు అయితే పెద్దగా పాదు, అందువల్ల కుచ్చి చీపురుతో ఊడ్చేసుకుంటాను అంతవరకు. ఇక ఆ తర్వాత కత్తి మీద అంతా ఇక పుల్లల చీపురుతో ఊడుస్తాను. ఇంకా సంక్రాంతి పండుగ నెలలో ప ముగ్గులు వేసుకుంటున్నాం కదండి, నిలబట్టారు కదా, ఇంకా అలా ఇక కొంచెం అంతా చిన్న ముగ్గులే వేసుకుంటున్నానండి. ఎందుకంటే చిన్న సందే కదా, ఇక ఆ పెద్ద ముగ్గులు వేసినా ఉండదు. పైపెచ్చేయమంటే అంత పెద్ద ముగ్గులు కూడా పట్టమన్నమాట. ఇక అందుకని చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటున్నాను. ఈరోజైతే ఈ ముగ్గు వేసుకున్నానండి. చూపిస్తాలేండి, దగ్గర కంట పెట్టి చూపిస్తాను. ఇంక ఇదిగోండి అంతా ఎంత బాగుంటాయో ఇలా గీతలు గీతలు వేసుకుంటే. మీరు నెల నెల ముగ్గులు అంటే నిలబడతాం కదండి, సంక్రాంతి పండుగ నెల ముగ్గులు అని అంటాం కదా, ధనుర్మాసం ముగ్గులు అని అంటాము. అవన్నీ మీరు వేసుకుంటున్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి టోటల్గా నేను వేసిన ముగ్గు అనమాట. ఇది ఐదు చుక్కల ముగ్గు అనమాట. ఇది దీన్నే రకరకాలుగా వేయచ్చు, కానీ ఈరోజు ఇది గుర్తొచ్చిందనమాట. ఇక ఇది వేసుకున్నాను. నాకు ఎందుకో చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగా అనిపించింది.
ఇదిగోండి ఇక టోటల్గా మా ఇంటి దగ్గర ఇలా అయితే మంచు మాత్రం తెగ కురుస్తూ ఉందండి. మాకైతే అన్ని పొలాలే కదా, బాగా కురుస్తూ ఉంది. ఆ ఎండలు ఎక్కువే మాకు, అలాగే మంచు కూడా ఎక్కువేనండి. వర్షం మాత్రం పెద్దగా ఉండదు, కానీ వర్షాకాలం అయినా కానీ వర్షం ఉండదు మా ఊరికి. మంచు కాలం అన్నాళ్ళు మంచు బాగా కురిసిద్ది, ఎండాకాలం అన్నాళ్ళు ఎండ బాగా కాసిద్ది అనమాట. ఇంక ఇదిగోండి టోటల్గా ఇలా ఉందన్నమాట ముగ్గు వేసుకుంటే. ఇంకా ఇంట్లోకి వచ్చేస్తున్నాను. అయితే నాకు శాండిల్ లైట్ ఉంది కదండి, ఇంకా శాండిల్ లైట్లో కొంచెం టేప్ రికార్డ్ లాగా వచ్చింది అనమాట. ఇక అందుకని విష్ణు సహస్రనామం, లేదంటే కనకధార స్తోత్రం, లేదంటే లలిత సహస్రనామం, లేదంటే అష్టలక్ష్మి స్తో స్తోత్రం, అలాగే లక్ష్మీ సహస్రనామం కూడా ఉంటుంది కదండి. ఇంకా అలా ఏది నాకు మనసుకి పెట్టుకొని వినాలి అనిపిస్తే అది పెట్టుకొని వింటా పని చేసుకుంటానండి నేనైతే. ఇక అలాగే ఇప్పుడేమంటే లలిత సహస్రనామం అయిపోయింది. తర్వాత ఇక ఇదిగోండి కనకధార స్తోత్రం వస్తుందన్నమాట, అది పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నేను లేవగానే ముందు బ్రష్ చేసేసుకుంటానండి. బ్రష్ చేసుకుంటే మనం ఇలా స్తోత్రాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, యూట్యూబ్లో పెట్టుకుంటాం కదా, అవన్నీ వింటా పని చేసుకుంటా. అలాగే నేను పలుకుతానండి, వచ్చినవి వచ్చినట్టుగా పలుకుతా చేసుకుంటాను. అంటే స్తోత్రాల్లో కొన్ని కొన్ని వచ్చు, అవి కూడా చదువుకుంటా చేసుకుంటానండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి నాకైతే మా ఇంట్లో. అసలు ఎంత పాజిటివ్ వైబ్ వైబ్స్ ఉంటాయో అది నాకే తెలుసు అనమాట. అలా ఎప్పుడూ మంత్రాలు కానీ ఉచ్చారణ అనేది ఏదో ఒకటి ఇంట్లో ధ్వనించాలండి. ఏదో ఒకటి ధ్వనించకపోతే నెగటివ్ అనేది పాస్ అయిద్దని అని చెప్పి మన గురువుగారు చెప్తూ ఉంటారు. అదిగాక నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే ఇప్పుడు ఏమంటే ఇక మామయ్య గారు చనిపోయి ఉన్నారని నేను ఇంక ఏ పూజలు నేను స్పెషల్గా చేసుకునే పూజలు అంటూ మీకేం చూపించలేకపోతున్నాను. కాకపోతే ఏమంటే సింపుల్గా నిత్య దీపారాధన లాగా చేసుకుంటున్నాను ఏ రోజుకు ఆ రోజు. విడి రోజుల్లో మాత్రం కుదిరితే చేస్తున్నాను, లే కుదరకపోతే మాత్రం అలసిపోతూ ఉంటాను. ఒక్కో రోజు ఆ రోజు చేయలేకపోతే చేయను, లేక లే ఎట్టా చేయలేకపోయినా కానీ శుక్రవారం శనివారం మాత్రం కంపల్సరీగా చేసుకుంటానండి. సోమవారం, శుక్రవారం, మంగళవారం అలా నాకు ఎలా చేసుకోవాలి అని అనిపిస్తే అలా చేసుకుంటూ ఉంటాను. ఇక అలాగే ఆ భాగంగానే ఈరోజు శనివారం రోజు నేను పూజ చేసుకున్నాను అనమాట. అది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈరోజు పన్నెండు గంటలకు పెడుతున్నానండి, మళ్ళీ చెప్తున్నాను పన్నెండు గంటలకు పెడుతున్నాను. ఎందుకంటే నిన్న ఊరు వెళ్ళానండి, అనుకోకుండా ఊరు వెళ్ళాను, బాగా అలసిపోయినట్టుగా అనిపించింది. అందుకని ఇంకా వీడియో కూడా అప్లోడ్ ఏం చేయడానికి కుదరలేదనమాట. ఇక ఇప్పటికిప్పుడు అప్లోడ్ చేసుకోవటం కుదరదని టైంకి ఇక పదింటికి కూర్చున్నానండి. ఇప్పుడు ఇప్పుడు కూడా అవ్వలేదు, ఈ వాయిస్ ఓవర్ ఇస్తే కంప్లీట్ అయ్యిద్ది అనమాట. ఇక పన్నెండు గంటలకే పెడదాంలే అని చెప్పి ఇక అనుకొని ఇక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఇదిగోండి పులిహార సద్దన్నం చాలా ఉందండి, ఇంకా పడేయటం ఎందుకులే అని చెప్పి కొంచెం నిమ్మకాయలు కూడా ఇంట్లో ఉన్నాయని చెప్పా కదా, వీడియోలో కూడా చూపించా కదా. ఇంకా నిమ్మకాయలు ఉన్నాయి, ఒక నిమ్మకాయ కలిపాను, ఉప్పు తగినంత వేసాను. ఇక శనగపప్పులు, తాలింపు గింజలు, అలాగే తగినంత పసుపు వేసి తాలింపు పెట్టేసుకొని కలిపేసుకున్నాను. ఇంక ఇదిగోండి గాజులు బాబాయ్ వేస్తున్నాడు. ఊరెళ్ళే పని ఉందని చెప్పా కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. అందుకని ముందుగానే శనివారం రోజు వచ్చాడు బాబాయి. ఇక సండే రోజు అంటే నిన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, అర్జెంటుగా పర్సనల్ పని మీద వెళ్ళాను. ఇక వీడియో అంటే ఏం తీయలేదు నేను అక్కడ, ఇంకా మామూలుగా వెళ్ళి వచ్చేసాను అంతేను. ఇక అమ్మ వాళ్ళకి, అమ్మకి అలాగే మరదలకి ఆ అమ్మాయికి కూడా తీసుకుందామని గాజులు తీసుకుంటున్నాను అనమాట. నాకు బాబాయి భలే వస్తాడండి నాకు అవసరానికి, కానీ నేను ఫోన్ గట్రా ఏం చేయను, కానీ నాకు అవసరానికి తగ్గట్టుగా ఈ బాబాయ్ వస్తూ ఉంటాడండి. అసలు నేను అప్పుడే అనుకుంటున్నాను గాజులు బాబాయ్ వస్తాడో రాడో, వస్తే తీసుకెళ్ళాలి గాజులు తీసుకోవాలి, మరి వస్తాడో రాడో అనుకుంటా ఉన్నాను. ఇక వచ్చాడనమాట. బోణి చేయాలనుకోండి ఇక ఉదయాన్నే వచ్చేస్తాడు. నా చేత బోణి చేయించుకోవాలంటే ఉదయాన్నే వచ్చేస్తాడనమాట. చూపిస్తానండి మీకు అది కూడా, మళ్ళా చూపించకపోతే అబద్ధం అని అనుకోబోదురు, అందుకని చూపిస్తాను. ఇంకా ఇదిగోండి మెరూన్ కలర్ కొత్త రకం తీసుకొచ్చానమ్మా అని చెప్పాడు. ఇక అందుకని ఇక వీటిల్లో ఏం తీసుకోలేదు, ఇంకా వాటిల్లోనే కొత్త రకంలోనే రెండు డజన్లు ఎరుపే తీసుకున్నానండి. అమ్మకు ఒక డజనను, మా మరదలకు ఒక డజన్ తీసుకున్నాను. ఇదిగోండి ఆ ఎరుపు తీసుకున్నాను, చూపించా కదా, ఆ ఎరుపు తీసుకున్నాను. అంటే కొంచెం టమాటా కలర్ లాగా ఉంది, కొంచెం ఎరుపులాగా ఉందన్నమాట. ఇంక ఇదిగోండి రెండు డజన్లు తీసుకున్నాను. అంతకుముందు ఒక నూట డెబ్బై రూపాయలు ఇవ్వాలి. అదిగోండి బోణి చేపించుకొని వెళ్తాడండి బాబాయి నా చేత. ప్రతి వాళ్ళు నా చేయి హస్తవాసు మంచిది బాగుంటుంది చేయండి అని అని బతిలాడతారండి. అసలు అలా బోణి చేయించుకొని వెళ్తారు, అంటే నేను తీసుకునే వాళ్ళ వరకు. ఇంకా బాబాయ్ బోణి చేశాను, ఇంకా ఇవ్వాల్సినవి కూడా ఇచ్చేసాను. ఇంకా కొంచెం ఇవ్వాలి, ఇంకా ఈ తర్వాత నెక్స్ట్ దూలెమ్మ అన్నాడు, ఇక వెళ్ళిపోయాను. ఇదిగోండి పూల తాతయ్య వచ్చాడు. పూల తాతయ్య వస్తే ఇక పూలు కూడా తీసుకున్నాను. యాభై రూపాయలకి మూడు కవర్లు ఇచ్చాడనమాట. అవి ఒక యాభై రూపాయలకి తీసుకున్నాను. ఇక మా వారు బజెట్ కాయలు అవి తీసుకొచ్చారండి. ఇక ఆ కాయలు కానీ లేదంటే ఇంట్లో స్వీట్స్ ఉన్నాయి, లడ్లు, బూందీ లడ్లు ఉన్నాయి, అవి కానీ ప్రసాదం కింద పెట్టేద్దామని చెప్పి అనుకున్నాను. ఇక తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, ఇంకా అది తర్వాత పెడతాను. ఇంకా ముందు కింద పెట్టడం ఎందుకులే అని ఇంకా పళ్ళెంలో పెట్టేసుకున్నాను అనమాట. ఇక అంట్లన్నీ బయట సర్దుకోవాలి. ఇంకా అన్ని బయట వేసేసాను. బయట వేసిన తర్వాత ఇక కడిగేసుకుంటున్నానండి. ఇక ఇవన్నీ కడగాలన్నమాట. కడిగి ఇంకా చాలా ఉండయండి, అసలు చాలా అంట్లు ఉన్నాయి. ఎందుకని ఏమో ఆ అమ్మాయిని మానిపించేసా కదా, ఇక అందువల్ల ఇక నేనే చేసుకుంటున్నాను. నాకు ఫస్ట్ నచ్చట్లేదండి అసలు, నాకు నీట్ అండ్ నీట్గా చేసుకుంటా కదా ఏ పనైనా కానీ, అసలు అంట్లు క్లీన్గా ఉండట్లేదు, నచ్చట్లేదు అని చెప్పి ఇక మానిపించేసాను. ఇక నేనే చేసుకుంటున్నాను. ఎన్నో ఎన్నో రావు కదండి, ఇద్దరమే కదా ఉండేది, ఇక నేనే చేసుకుంటున్నాను అనమాట.
ప్రతి పని నేనే చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి శుభ్రంగా అంట్లన్నీ కడిగేసిన తర్వాత ఇక మెల్ల మొత్తం కడిగేస్తాను మొత్తం శుభ్రంగా. ఇక కడిగేసి రోలు కూడా కడిగేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆ రోలు ఎప్పుడు శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలండి. ఎందుకంటే గౌరీదేవితో పోలుస్తాము, అలాగే వినాయకుడితో కూడా పోలుస్తాం కదా రోలుని. అందువలన నేను ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను. ఇక బండ్లన్నీ కడిగేసి ఇక రోలు కూడా కడుక్కొని ఇక చేతులు కాళ్ళు కడుక్కొని ఇక లోపలికి వచ్చాను. ఇక టీ పెడుతున్నానండి. ఇక మా వారు కూడా లేచారు. ఇక ఆయన లెగంగానే ముందు టీ పెట్టిస్తే ఇంకా ఆయన పని ఆయన చేసుకుంటారు. లేదంటే ఇంక నాకు టీ పెట్టలేదు టీ పెట్టలేదు అని ఇంక వెనకాలే తిరుగుతూ ఉంటారు. ఎందుకు వచ్చింది ఆయనకి పెట్టి వచ్చామనుకోండి ఇంకా ఆయన పని ఆయన చేసుకుంటూ ఉంటారు. ఇక అందుకని టీ పెడుతున్నాను. ఇక దాంట్లోకి రెండు యాలకులను కొంచెం అంత అల్లం ముక్క వేసుకుందాం. చాలా అయిందండి, ఎప్పుడన్నా ఒకసారి వేస్తూ ఉంటాను. అంటే మూడు రోజులకు ఒకసారి లేదంటే నాలుగు రోజులకు ఒకసారి అలా వేస్తూ ఉంటాను. అల్లం ఎప్పుడు ఇంట్లో ఉంటుంది. ఇక మామూలుగా యాలక్కాయలు కూడా ఇంట్లో ఉంటాయి కదా. ఇక ఈరోజు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి బాగా పొంగు వస్తున్నాయి అనమాట. ఇక శుభ్రంగా చక్కగా మరిగిపోతే మంచి స్ట్రాంగ్గా అవుతాయి మసాలా టీ అనమాట ఇవి. ఇంకా అవి మా బాగా కాగిపోయినాయి. ఇక మా వారికి నాకు పోసుకుంటున్నాను. ఇక మా వారికి కూడా ఇచ్చేసేసి నేను కూడా తాగితే ఫస్ట్ ఈ పని కంప్లీట్ అయిపోయింది అనమాట. మీలో ఎంతమంది తాగుతారో తప్పకుండా కామెంట్ చేయండి. అసలు ముందు టీ తాగ టీ అన్నా తాగాలి, లేదంటే కాఫీ అన్నా తాగాలండి. లేకపోతే అస్సలు అంటే అసలు మైండ్ ఫ్రెష్ అవ్వదు అనమాట. అంత డల్గా ఉంటుంది, లేదంటే అసలు ఎనర్జీ లేనట్టే ఉంటుంది. ముందు కాఫీ కానీ టీ కానీ, ఎక్కువ టీయే తాగుతానులేండి. ఎందుకంటే మా వారికి కాఫీ గిట్టదు, ఊరికి తల తిరుగుతూ ఉంటుంది అంటారు. అందుకని ఎక్కువ కాఫీ పెట్టను. ఎప్పుడో ఒకసారి, అది కూడా నేను తాగాలనుకుంటే నా వరకే పెట్టుకుంటా కానీ ఇక మా వారికంటూ ఏమి ఇవ్వను అనమాట. ఎందుకు వచ్చిందిలే అని ఇవ్వను. టీ మాత్రం ఎప్పుడు ఎప్పుడైనా కానీ టీయే పెడతా ఉంటాను. ఇంక ఇదిగోండి పప్పుల చట్నీ వేసాను దోశల్లోకి. అన్నం రైసు పులిహోర కలిపా కదా, ఇక పులిహోరలోకి ఇది కూడా చట్నీ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా అందుకని ఇంకా చట్నీ ఎంత అండి కొంచెమే వేసానండి. ఇక దానికి తాలింపు పెట్టేసుకుంటున్నాను. మనకు పప్పుల చట్నీ అంతా తెలుసు కదండి, అందుకనే నేను చూపించలేదు. ఇక కొంచెం జీలకర్ర అలాగే ఆవాలు కొంచెం కరివేపాకు వేసి తాలింపు పెట్టేసుకున్నాను. ఇక దోశలు కూడా పోస్తా ఉన్నానండి. పులిహోర చేసా కదా, ఇక దానికి దీనికి కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుందండి చట్నీలోకి పులిహోర కూడా బాగుంటుంది. అప్పుడప్పుడు చేస్తానండి ఇది కూడాను. తన్ నా గబిక్కన చేయను, ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా అవసరానికి తగ్గట్టుగా చేసుకుంటా వెళ్ళిపోతానండి. నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదండి, ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి కూడా ఉండదు. ఆ రోజుకి తగ్గట్టు ఆ రోజు ఎలా గడిచిపోతుందో అలా వెళ్ళిపోవటమే మన లైఫ్ అంతా కూడాను. నేను అలాగే చేసుకుంటాను. ఇంక ఇదిగోండి టిఫిన్ చేసిన తర్వాత ముగ్గు రంగులు వచ్చినాయి అండి. ఇవి ఇసుక రంగులు అనమాట. బాగుంటాయి, మంచి మంచి కలర్స్ అనమాట ఇవి. విసిగి విసుగా చక్కగా ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. ఇక ఇవి వస్తేను మా అమ్మాయి కొన్ని తీసుకుంది కలర్స్.
నేనేమో ఆ ఎల్లో ప్యాకెట్లు రెండు తీసుకున్నాను, అంటే అంతవరకే ఉంది, ఇక ఆ మొత్తం తీసుకున్నాను. మెరూన్ కలర్ కూడా తీసుకున్నానండి. ఇక మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి ఇక కతిమాయాన్ని ఇక ఊడ్చేసుకుంటున్నాను. ఇల్లు తుడుచుకురావాలండి. ఇక ఈ ఉదయం చేద్దాం అనుకున్నా కానీ అప్పటికే పది అయిపోయింది. ఇక నాకు అలా పొద్దెక్కింది అనుకోండి అసలు చేయబుద్ధి కాదనమాట. ఇక ఈ లోపల ఇల్లు అంతా క్లీన్ చేసుకుందామని ఇల్లు మొత్తం గదులన్నీ ఊడ్చుకొచ్చేసాను. ఇక ఊడ్చుకొచ్చేసి ఇక దాంట్లో నీళ్ళు తీసుకొచ్చి బకెట్తో పెట్టుకున్నాను. ఇంకా అలాగే కొంచెం పచ్చకర్పూరం, ఉప్పు, పసుపు వేసి నేను ఇల్లు క్లీన్ చేసుకుంటానండి. ఎప్పుడు అలాగే చేసుకుంటాను. మనకి ఎప్పుడు ఏ నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలంటే ఇవన్నీ చేసుకొని వేసుకొని నేను ఇల్లు క్లీన్ చేసుకుంటానండి. అసలు ఇంట్లో పాజిటివ్ అనేది బాగా ఉంటుందని పెద్ద పెద్దోళ్ళు చెప్తా ఉన్నారు. అయినా నాకు ఫస్ట్ నుంచి అలవాటేలేండి ఇవన్నీ చేసుకోవటం. ఇక బెడ్రూమ్ తుడిచి మళ్ళీ కిచెన్ రూము, అలాగే హాలు, ఇంక ఇవన్నీ తుడుచుకొచ్చేస్తూ ఉన్నాను వరుసనే. ఇక మొత్తం క్లీన్ చేసుకున్నాం అనుకోండి ఇల్లంతా నీట్ అండ్ నీట్గా ఉంటుంది కదా. ఇంకా అలా క్లీన్ చేసుకుంటున్నాను నేనే. అదే చెప్పా కదండి పనమ్మాయిని మానిపించేసానని, ఇంకా ఎందుకులే మనమే చేసుకుందాంలే అని ఇంక నేనే చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక మందిరం కింద మొత్తం ఇంకా ఆల్ క్లీన్ అనే చెప్పాలి, శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇంక ఇదిగోండి టోటల్గా ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఇక ఫ్యాన్లు వేసేసామనుకోండి ఇక ఊరికనే ఆరిపోతాయి అనమాట. లేదంటే ఊరికే జారిపోతూ ఉంటాయి. టైల్స్ కదా ఇవన్నీ, ఇవి బండలు మార్బుల్ కాదనమాట, టైల్స్ కదా. ఇంకా ఒక్కరు తడున్నా కూడా ఊరికే జారిపోతూ ఉంటుంది కాలు. అందుకని ఫ్యాన్లు ఏ గదిలో ఆ గదిలో ఫ్యాన్లు వేసేస్తాను, ఇక చక్కగా ఆరిపోతాయి అన్నమాట. ఇక సాయంత్రమే చేసుకుంటానండి పూజ, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో, తప్పకుండా చూడండి, ఓకేనా. ఇదిగోండి హాల్ కూడా క్లీన్ చేశానని చెప్పే కదా. ఇంక ఇదిగోండి వాక్యూమ్ క్లీనరు చూ తీసుకోవాలండి. అది ఎంత ఇద్దో ఏమో తెలియదు కానీ నాకు బాగా ఉంది. వాక్యూమ్ క్లీనర్ తీసుకున్నాం అనుకోండి మూల మూలలు కూడా శుభ్రంగా క్లీన్ అయిపోయింది కదా. చూద్దాం మన టైం ఎలా ఉందో, తీసుకునే యోగం ఉందనుకోండి వచ్చేసిద్ది, లేదంటే లేదు, ఇక అంతే. కొన్ని కాలానికి వదిలేయాలండి కొన్ని కొన్ని విషయాలు మనం చేయలేనివి కాలమే సమాధానం చెప్తా ఉంటుంది కదా, అలాగే అనుకుంటాను నేను. ఇక ఇదిగోండి ఈ ముగ్గు కలర్స్ ఈ రంగులు తీసుకుంది మా అమ్మాయి. నాకు పెద్దగా రంగులు దిద్దటం కూడా రాదులేండి, ఇంకా ఎందుకులే అని చెప్పి నేనైతే ఏం తీసుకోలేదు. అది కాక వేయకూడదని తీసుకోలేదు. ఇక మా అమ్మాయికి అనమాట ఇవి. రేపు జనవరి ఫస్ట్ వచ్చింది కదా, ఇక మా అమ్మాయి వాళ్ళు పైన పైన ఉంటుంటారు కదా, ఇంకా అక్కడ వేసుకోవటానికని తీసుకున్నాను. ఇంక ఇవేమో నాకు ముగ్గులో పసుపు పసుపు కుంకుమ వేయకుండా ఇక ఇవి వేసుకునేటట్టుగా ఇవి తీసుకున్నాను అనమాట, రెండు ప్యాకెట్లు. అయినా అంతవరకే ఉందండి, ఎక్కువ కూడా లేదు. ఇంకా నాకు కావాలే అని చెప్పి తీసుకున్నాను. అవి నలభై రూపాయలది అనమాట అది ఒకటి. ఆ చిన్న చిన్న ప్యాకెట్లేమో ఒక్కో ప్యాకెట్ పది రూపాయలు అనమాట. బాగానే పెట్టాడండి, ఎప్పుడు ఏటా ఆయనే వస్తాడు, ఆయన కాడే తీసుకుంటాను. ఇక ఇప్పుడు ఇప్పుడు కూడా ఆయన వస్తే తీసుకున్నాను. ఇక ఇదిగోండి ఇక సాయంత్రం అండి. ఇక మధ్యలో కూడా ఇక కుకింగ్ అంటే ఏం చేయలేదు, మా వారు ఊరు వెళ్ళిపోయారు. ఇక మనకి ఏదున్నా ఏం లేకపోయినా ఇక ఎలా కూడా గడిచిపోయింది కదా.
ఇంటి యజమాని ఉంటేనే మనం అన్ని కూరలు వండటం కానీ కుకింగ్ చేయటం కానీ అవన్నీ ఉంటాయి. ఇక మా వారు లేకపోతే ఏదో ఒకటి కారం ఉన్నా పచ్చడి ఉన్నా ఏది ఉంటే అది వేసుకొని తినేస్తానండి. ఇవే పర్టికులర్గా ఉండాలి, ఇవే చేసుకోవాలని నాకు ఉండదు. ఏది ఉంటే అది వేసుకొని తినేస్తాను. ఇంకా అలాగే మధ్యాహ్నం ఏదో ఒకటి వేసుకొని తినేద్దాంలే అని ఇంకా కుకింగ్ అంటే ఏం చేయలేదు. ఇక మా వారు వస్తారు, కాసేపు ఆగిన తర్వాత వస్తారు, ఇక అప్పుడు చేయొచ్చులే అని ఇంకా అలాగే ఏం చేయలేదన్నమాట. ఇక ఇప్పుడు చేయాలి. ఇక ఇదిగోండి ఇంకా దీపారాధనకి పువ్వులు అన్నీ అలంకరించుకున్నా కదా, ఇక మందిరంలో దీపారాధన చేసుకుంటున్నానండి. అయితే అసలు చేసుకున్న కాసేపైనా పూజ ఒక్కరోసేపు చేసుకున్నా కూడాను భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఆ తృప్తే వేరండి. అసలు ఎంత ప్రశాంతంగానో ఉంటుంది స్వామికి చేసుకుంటే, ఏడుకొండల స్వామికి. శనివారం కదా, అందున ఇంకా విష్ణు సహస్రనామం పెట్టేసుకున్నాను ఫోన్లో. నాకు ఇంకో ఫోన్ ఉంది, ఇక ఆ ఫోన్లో విష్ణు సహస్రనామం పెట్టేసుకొని ఇంక దీపారాధన చేసుకుంటున్నాను. పొద్దున్న చూపించా కదా శాండిల్ లైట్ అని, ఇంక దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇక రెండు ఒత్తులే దీపానికి ఒక రెండు రెండు ఒత్తులు కాడికి వేసుకుంటాను. ఇంకా అలాగే వేసుకొని నూనె వడ్డించుకొని ఇక కడ్డీలతోనే వెలిగించుకుంటానండి. ఎప్పుడూ అగ్గిపుల్లతో వెలిగించను, కడ్డీలతోనే వెలిగించుకుంటాను. ఇంకా అలాగే వెలిగించుకున్నాను. నాకేమంటే మందిరంలో కూడా మతి మరిపోయానండి, మీరు నమ్మరు. ఒక్కో పటానికి పెడతాను, ఒక్కో పటానికి పెట్టను, మర్చిపోతాను అనమాట. ఇంక ఇగోండి ఇంట్లో మా పెద్దలుడు వచ్చాడు. పెద్దలుడు వస్తేను వస్తూ వస్తూ ఈ స్వీట్స్ తీసుకొచ్చాడు. ఇంక ఇది లడ్లు ఉన్నాయని చెప్పా కదా, ఇంతకుముందే చెప్పా కదా, ఇక అవేనమాట. ఇక ఆ లడ్లు ప్రసాదం కింద పెట్టేశాను. ఇంకా ఇక మనస్ఫూర్తిగా అది అన్నం పెట్టుకుంటున్నానండి. ఎంతసేపు ఉంటానోనండి మందిరం ముందు, అసలు చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. ఒక్క దీపం పెట్టుకున్నా కూడాను ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇదిగోండి తులసి కోట ముందు కొంచెం క్లీన్ చేసి ఇక ముగ్గేసుకుంటున్నాను. ముగ్గేయకుండా దీపం పెట్టకూడదు కదా, అందుకని అనమాట. నేను అలాగే వేసుకుంటాను, అలాగే చేసుకుంటాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇక కొంచెం ఒక చుక్క నీళ్ళు చల్లి తుడిచేసాను కరబెట్టి. ఇక తుడిచేసి ఇక ముగ్గు వేసుకొని కొంచెం రంగు ముగ్గులు ఉన్నాయి కదా, ఇంకా అవి వేసుకున్నాను. ఇంక దీపం ఇంట్లోనే వెలిగించుకుంటానండి, లేదంటే ఇక అవన్నీ బయటికి తీసుకొచ్చి ఇక్కడే చేయాలంటే చాలా సామాను బయటకు వచ్చేసినట్టు ఉంటుంది అనమాట. అందుకని ఇక దీపం కూడా మందిరం దగ్గర వెలిగించుకొని తీసుకొని వస్తానన్నమాట. పువ్వులు అలాగే దీపం ప్రసాదం పెట్టాలనుకున్నాను అనుకోండి, ఇక ఆ ప్రసాదం కూడా వెంటనే తెచ్చుకుంటాను. పదే పదే అటు ఇటు పూజలో కూర్చున్న తర్వాత ఇక వెళ్ళకూడదనమాట. నేనైతే వెళ్ళనండి, వెళ్ళకుండా ఇక అన్నీ ఒకసారి చూసుకొని తీసుకొని వచ్చి పూజ చేసుకుంటాను అనమాట. మందిరంలోనైనా అంతేనండి, నేను అలాగే చేసుకుంటాను. ఇంకా ఈ తులసి కోట దగ్గర కూడా అన్నీ ఒకేసారి పళ్ళెంలో, పెద్ద పళ్ళెంలో ఉంటుంది, తాంబూలం పళ్ళెం ఉంటుంది కదా, ఇక ఆ తాంబూలం పళ్ళెంలో పెట్టుకొని తీసుకొని వచ్చి చేసుకుంటానండి. ఇంక ఇదిగోండి లక్ష్మీ గణపతి స్వామి, అలాగే శివలింగం ఉందండి. ఇంకా అలాగే ఆ అమ్మవారు ఉన్నారు, అన్నపూర్ణాదేవి. ఇక ఆ వరుసనే పువ్వులు అవేనన్నమాట స్వాములు. ఇంక ఇదిగోండి లడ్డు ప్రసాదం పెట్టేశాను. ఇక ఈ దీపాలతో దీపారాధన చేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఒక పటానికి పెట్టలేదండి, తర్వాత చూసుకున్నా. ఇదిగోండి ఇప్పుడు చూశాను అనమాట, వీడియో దగ్గర కంట పెట్టి చూపిస్తున్నా కదా, నేను కూడా అప్పుడు చూశాను అనమాట. ఇంక తర్వాత పెడతాను. ఇదిగోండి పైన అమ్మవారు అనమాట, నా చిట్టి అమ్మవారండి. అసలు ఎంత ముద్దుగా ఉంటుందో బుట్టబొమ్మలాగా కూర్చొని. ఇక ఇదిగోండి పువ్వు మర్చిపోయానని చెప్పా కదా, ఈ పువ్వు పెడుతున్నాను అనమాట. స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి అనమాట. లక్ష్మీ కుబేరులకి ధనధాన్యాలు ఇచ్చింది ఈశ్వరుడినంటండి. అయితే ఆయన స్వర్ణాకర్షణ కాలభైరవుడు అవతారం అనమాట. ఇంకా అలాగా అదొక పటం కంపల్సరిగా ఉంటుంది నాకు మందిరంలో. ఇంక ఇదిగోండి తులసి కోట ముందు ఈ దీపం వెలిగించుకున్నాను. ఎందుకంటే ఈ దీపం అనుకోండి గాలి కొట్టుకో గాలి వచ్చినా కానీ కొండెక్కకుండా ఉంటుంది అనమాట, రెపరెప కొట్టుకోదు. ఇక కొండెక్కకుండా చక్కగా వెలిగిద్దండి. ఇంక ఇదిగోండి లక్ష్మీ అమ్మవారు తులసమ్మ తల్లి. ఇక్కడేమో యాప్లికాయలు అని చెప్పే కదా తీసుకొచ్చారని మా వారు, ఇంకా అవి ఒక్కాయ ప్రసాదం కింద పెట్టాను. ఇంక ఇదిగోండి టోటల్గా నేను చేసుకున్న సింపుల్ పూజ అండి. ఎలా ఉందండి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే నా పూజ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా మా ఇల్లు అయితే నైట్ పూట లైట్లన్నీ వేసేసేస్తానండి. అసలు ఎంత పూజ చేసిన టైంలో మాత్రం ఖచ్చితంగా లైట్లన్నీ వేసేసుకుంటాను. ఇంటి నిండా వెలుగులు ఉంటేనే మన ఇల్లు కలకలలాడుతూ ఉంటుందండి. లేకుంటే చీకట్లో ఉన్నాం అనుకోండి, మనం అలాగే చీకట్లో ఉండిపోతాము. మన లైఫ్ కూడా అలాగే అస్తుబిస్తుగా ఉంటా ఉంటుంది. ఇంటి నిండా దీపాలతో, ఇదివరకు ఏమంటే దీపార దీపాలు ఉండేవి కదా, ఇంకా అవి ఇంటి నిండా వెలిగించి పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడేమంటే లైట్లే కదా, ఎంత కొంచెం ఒక అరగంట సేపు ఉంచుతానండి. ఇంకొక అరగంట సేపు ఉంచేసి ఇంకా ఆఫ్ చేసేస్తాను ఎక్కడెక్కడ. టోటల్గా ఇలా ఉంది మా హౌస్. ఇదిగోండి శాండిల్ లైట్, ఈ లైట్లోనే ఇక పాటలు పెట్టేసుకుంటాను అనమాట. పెట్టేసుకొని వింటా పూజ చేసుకుంటాను, వింటా పని చేసుకుంటానండి. నాకు ఈ సీరియల్స్, ఈ చెత్త చెదారాలు ఇవన్నీ నాకు నచ్చవండి. ఏదైనా భక్తి భావం అనేది మనకి ఇక్కడి నుంచి ఇప్పుడు వరకు మన లైఫ్ అలా అదే అలా అలా గడిచిపోయిద్దండి. కానీ ఇప్పుడున్న లైఫ్లో మనం ప్రశాంతంగా గడిపే టైం అనమాట ఇప్పుడు. నేను అలాగే లైఫ్ని లీడ్ చేసుకుంటా వస్తున్నాను. ఏదైనా కానీ యద్భావం తద్భవతి అని అంటారు కదా, మనం ఏదే మనం ఏదైతే తలుస్తామో భగవంతుడు అదే తలు అదే ఇస్తాడనేది ఒక గొప్ప నమ్మకం అనమాట. ఇదిగోండి పాదుక్కో ఏడైందనమాట పూజ అంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి. ఇంకా టోటల్గా మా ఇల్లు, నా దీపారాధన నేనేం చేసుకున్నాను అనేది వీడియోలో చూపించాను కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి, బాయ్ అండి.